రాజపుత్రులారా, మీరు రాజమందిరంలో నివసించవలసిన తీరును గురించి చెబుతాను. రాజగృహంలో సంచరించడం కష్టమని ముందుగా తెలిస్తే రాజకులంలో ప్రవేశించాక సర్వదోషాలను తరిస్తారు. అగౌరవం జరిగినా గౌరవం జరిగినా అజ్ఞాతంగా ఈ సంవత్సరమంతా గడిపి తరువాత పదునాలుగో సంవత్సరంలో సుఖంగా జీవించండి. రాజుగారిని చూడడానికి ముందు ద్వారపాలకుని అనుమతి పొందాలి. రాజసంపదల మీద మక్కువ పడరాదు. ఇతరులు ఆశించని ఆసనాన్నే కోరుకోవాలి. నేను రాజుకు ఇష్టుడను కదా అని రాజుగారి వాహనం కానీ, శయ్య కానీ, పీఠం కానీ, ఏనుగును కానీ, రథాన్ని కానీ అధిరోహింపరాదు. అలా ఉన్నవాడే రాజుకు చాలా దగ్గరగా నివసించగలుగుతాడు. ఎక్కడ కూర్చుంటే దుష్టులు అనుమానిస్తారో అక్కడ నేర్పరి కూర్చుండరాదు. అటువంటి వాడే రాజభవనంలో నివసించగలడు. రాజు అడగకుండా ఎప్పుడూ రాజుకు కర్తవ్యం బోధించకూడదు. ఊరకే రాజును మౌనంగా సేవించాలి. సమయం తెలుసుకొని రాజును ప్రశంసించాలి. చిన్న పనులైనా రాజుకు చెప్పిన తర్వాత మాత్రమే చెయ్యాలి. ఇలా రాజభవనంలో చరించేవారికి ఎప్పుడూ హాని కలుగదు. మర్యాద మీరి ప్రవర్తించేవారు పుత్రులైనా మునిమనుమలైనా సోదరులైనా సరే శత్రు సంహారకులైన రాజులు గౌరవించరు. రాజు నియోగించిన పనినే సేవకుడు చెయ్యాలి. ఆ సేవలో ఏమరపాటు, గర్వం, కోపం ఏమాత్రము ఉండరాదు. రాజుకు ఇష్టం లేని పనులు చేయరాదు. రాజశత్రువులతో మాట్లాడరాదు. రాజు నిర్దేశించిన కార్యం నుండి చలించరాదు. అటువంటి వాడు మాత్రమే రాజసభలో రాణిస్తాడు. ఒకసారి రాజుగారి వల్ల అనుగ్రహం పొందలేని ఐశ్వర్యం పొందితే ఆ తరువాత రాజుగారి ప్రియహితాల పట్ల అప్రమత్తుడై ఉండాలి. ఒకసారి రాజుగారి అనుగ్రహం వల్ల పొందలేనటువంటి ఐశ్వర్యం పొందితే ఆ తరువాత రాజుగారి ప్రియహితాల పట్ల అప్రమత్తుడై ఉండాలి. ఎవని కోపం చాలా కష్టం కలిగిస్తుందో, ఎవని అనుగ్రహం మహాఫలితాన్నిస్తుందో వానికి ఎంత తెలివిగలవాడైనా మనస్సులో కూడా కీడు తలపరాదు. రాజుగారి దగ్గర పెదవులు కొరకరాదు, చేతులు చాచరాదు, మోకాళ్ళు చాచుకొని కూర్చోరాదు, సాగదీసి మాట్లాడరాదు. ఆవులింత అపానవాయు విసర్జనం కానీ, మాటలు కానీ, ఉమ్మివేయటం కానీ ఇతరులకు తెలియకుండా మెల్లగా చెయ్యాలి. రాజు గాని రాజకుమారుని గాని సదా ప్రశంసించేవాడు మంత్రియో ఆస్థాన పండితుడో అయి రాజుకు ప్రియుడై చిరకాలం రాజసభలో మనగలుగుతాడు. ఈ విధంగా అన్నీ చెప్పి ధౌమ్యుల వారు, పాండుకుమారులారా, ఇట్లా ప్రయత్నించి మీ మనస్సులను చిక్కబట్టుకుని ఈ సంవత్సరం ఉండండి. తరువాత మీ రాజ్యం మీరు పొందిన తర్వాత యథేచ్ఛగా మీకు నచ్చినట్లుగా బ్రతకవచ్చు. అప్పుడు ధర్మరాజు, మహాత్మా, మీకు శుభమగుగాక. మేము ఇప్పుడు మీ శిక్షణ పొందాము. మా తల్లి కుంతీదేవి, మహాబుద్ధిశాలి విదురుడు తప్ప ఈ విధంగా మాకు ఎవరు చెప్పలేరు, చెప్పరు కూడా. ఈ దుఃఖం నుంచి గట్టెక్కడానికి మా ప్రయాణానికి జయానికి చేయదగిన అనంతర కార్యం మీరు చేయవచ్చును అని పలికి ధర్మరాజుల వారు తాను పూర్వం అనుకున్నట్లుగా ఇంద్రసేనాదులు యాదవులు చేరేటట్లుగా, రథాలను గుర్రాలను రక్షించుకుంటూ ఉండేటట్లుగా భద్రంగా సుఖంగా ఉండమని వారందరినీ చెప్పి పంపించాడు. తర్వాత అందరినీ పంపించిన తర్వాత వీరులైనటువంటి ఆ పాండవులు ఖడ్గాలు అమ్ముల పొదులు ధరించి చేతులకు వేళ్లకు తొడుగులు దాల్చి యమునా నది యొక్క సమీపానికి వెళ్ళారు. వాళ్ళు యమునా నది కుడి ఒడ్డున నడిచారు. అరణ్యవాసం ముగించి తమ రాజ్యం పొందాలనే కుతూహలంతో మహాబలవంతులైనటువంటి పాండవులు ధనుర్బాణాలు ధరించి గిరిదుర్గాలలోనూ వనదుర్గాలలోనూ నిలుస్తూ బస చేస్తూ మృగాలను వేటాడుతూ నడిచిపోతున్నారు. పాండవులు అలా దశార్ణ దేశానికి ఉత్తరంగా, పాంచాల దేశానికి దక్షిణంగా, యక్రుల్లోమ శూరసేన దేశాల మధ్యలో పయనిస్తూ తాము వేటకాండ్రము అని చెప్పుకుంటూ అడవిలో నుంచి మత్స్యదేశంలోకి ప్రవేశించారు. ధనుస్సులు కత్తులు ధరించి గడ్డాలు మీసాలు పెరిగి వివర్ణులై పాండవులు ఆ విరాటుని రాజ్యంలో ప్రవేశించారు. అప్పుడు ద్రౌపది ధర్మరాజుతో ఇలా అంటున్నది, చూడండి, ఎన్నో రకాల పంట పొలాలు, మధ్యలో ఒంటికాలి త్రోవలు కనపడుతున్నాయి. ఇక్కడికి దూరంగా విరాటుని రాజధాని ఉండాలని తోస్తోంది. నాకు చాలా బడలికగా ఉన్నది. ఈ రాత్రికి ఇక్కడే బస చేద్దాం అని అన్నది. అప్పుడు ధర్మరాజు ఇట్లా అన్నాడు, అర్జున, ఈరోజు అడవి నుండి బయటపడి విరాటుని రాజధానిలో బస చేద్దాం. ఉత్సాహంగా ద్రౌపదిని నీవు ఎత్తుకొని తీసుకొని రా అని అన్నాడు. వెంటనే అర్జునుడు భద్రగజంలాగా ఆమెను ఎత్తుకొని నగర సమీపానికి తీసుకొని వచ్చి దింపాడు. రాజధానికి వచ్చిన తర్వాత ధర్మరాజు అర్జునునితో, మనం ఈ ఆయుధాలను ఎక్కడ భద్రపరచుదాం, ఏ విధంగా పురప్రవేశం చేద్దాము అని అడిగాడు. ఈ ఆయుధాలతో మనం నగరంలో ప్రవేశిస్తే ప్రజలకు భయం కలిగించిన వాళ్ళం అవుతాం, సందేహం లేదు. నీ గాండీవం చూడబోతే చాలా ఘనమైనటువంటిది, ప్రజలందరికీ తెలిసినటువంటిది కూడా. ఇటువంటి ధనుస్సును ఎవరు ధరించారు అంటే అతను ఒక్కడే, అతను అర్జునుడే. గాండీవాన్ని బట్టి నిన్ను అర్జునుడనే గుర్తిస్తారు. దీన్ని తీసుకుని నగరంలోకి వెళితే ప్రజలందరూ కూడా ముందు మనల్ని కనిపెడతారు, గుర్తిస్తారు. అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మనలో ఒక్కళ్ళను గుర్తించినా సరే తర్వాత మళ్ళీ పన్నెండేళ్లు అరణ్యంలో ప్రవేశించాలి, ప్రవేశిస్తాం అని ప్రతిజ్ఞ చేశాం, గుర్తున్నది కదా.
అని పలికినటువంటి ధర్మరాజును చూస్తూ అర్జునుడు, రాజా, ఈ ఊరి పొలిమేరలో చక్కగా ఒక జమ్మి చెట్టు ఉన్నది. అది చాలా పెద్దది, చాలా గుబురుగా ఉన్నది. పెద్ద పెద్ద కొమ్మలతో ఎవరూ ఎక్కరానట్లుగా భయంకరంగా ఉన్నది. పైగా దానికి సమీపంలోనే శ్మశానం కూడా ఉన్నది. ఇక్కడ ఒక్క మానవుడు కూడా కనపడడం లేదు కనపడడం లేదు. ఇక్కడనే మనం మన ఆయుధాలు పెడితే మనల్ని ఎవరూ చూడరని నా ఉద్దేశం. ఈ చెట్టు ఎత్తైన ప్రదేశంలో మొలిచింది, త్రోవకు దూరంగా అడవిలో ఉంది. క్రూర మృగాలు సర్పాలు దీని నిండా ఉన్నాయి. విశేషించి చొరరాని శ్మశానానికి దగ్గరలో ఉన్నది. అందుచేత ఈ శమీ వృక్షం మీద మన ఆయుధాలు భద్రపరిచి నగరంలోకి వెళదాం మహారాజా. ఇలా మనం సుఖంగా ఈ నగరంలో సంచరిద్దాం అని అన్నాడు. తనకెవరూ తోడు లేకున్నా దేవతలను మనుష్యులనందరినీ దిక్కులను జయించేందుకు ఉపకరించినది, గొప్ప అల్లెతాటి ధ్వని కలిగినటువంటిది, బలవంతులను సైతం సంహరించేది, భయంకరమైనది అయినటువంటి గాండీవం యొక్క నారిని అర్జునుడు వదిలించాడు. ఆ నారి విప్పేశాడు. కురుదేశాన్నంతటినీ రక్షించిన వింటి యొక్క అక్షయమైన నారిని ధర్మరాజు కూడా తన వింటి నుండి సడలించాడు. భీముడు కూడా తన వింటి నారిని వింటి నుండి సడలించి సడలించాడు. ఆ వింటితోనే భీముడు పాంచాలులను యుద్ధంలో జయించాడు. దిగ్విజయంలో కూడా అనేక శత్రువులను ఒక్కడే ఆ వింటితోటే నిలవరించాడు. పిడుగుబడినట్లుగా పర్వతం బ్రద్దలైనట్లుగా ఉండే ఆ వింటి ధ్వని వింటే శత్రువుల యుద్ధం నుండి పారిపోయేవాళ్ళు. ఆ వింటితోటే సైంధవుణ్ణి లొంగదీసుకున్నాడు అరణ్యవాసంలో. నకులుడు దిగ్విజయంలో పశ్చిమ దిక్కును ఏ వింటితో జయించాడో దాని నారిని వదిలించాడు. అతడు దీర్ఘభుజుడు, మాద్రీపుత్రుడు, మితభాషి, బంగారు ఛాయ ముఖం గల అందగాడు. ఆ వంశంలో అతనితో సమానమైన రూపం అందం ఎవరికీ లేదు. అందుకే అతడు నకులుడు అని సార్థక నామం పొందాడు. ఇంద్రుడి వంటి శూరుడు అతడు. శాస్త్రానుసార వ్యవహర్త అయినటువంటి సహదేవుడు దిగ్విజయంలో దక్షిణ దిక్కును జయించిన మహావీరుడు. ఆయన కూడా తన వింటి నారిని సడలించాడు. మెరిసే పొడవైన కత్తులను, సంపన్నములైన అమ్ముల పొదులను, చురకత్తులను కూడా ధనస్సుతో కలిపిగట్టారు. ధర్మరాజు నకులుని చూసి, వీరా నకులా, ఈ చెట్టు ఎక్కి ధనస్సులన్నీ దీని మీద నిక్షేపించు అని చెప్పాడు. అప్పుడు నకులుడు చెట్టెక్కి దాని తొర్రలో స్వయంగా ధనస్సులను ఇతరమైన ఆయుధాలను దాచాడు. అతనికి అవి దివ్యరూపాలు అనిపించాయి.
అక్కడ వాన ఏటవాలుగా పడుతుంది. అందువల్ల ఆయుధాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తడవవు. నకులుడు వాటిని గట్టిగా తాళ్లతో కట్టేసేసి ఒక మృత శరీరాన్ని ఆ చెట్టుకు కట్టాడు. దూరం నుంచే దాని దుర్వాసన తగిలి ఇక్కడేదో శవం కట్టబడి ఉన్నదని నరులు అనుకొని ఈ జమ్మి చెట్టుకు దూరంగా తొలగిపోతారు. ఈమె మా తల్లి నూట ఎనభై ఏళ్ల ముసలి అని చెబుతూ, ఇది మా వంశాచారమని, మా పూర్వులంతా ఇలాగే చేశారని తమకు ఎదురుపడిన గోపాలకులకు గొర్రెల కాపరులకు చెబుతూ శత్రు సంహారకులైన పాండవులు నగరం వైపుగా నడిచారు. జయుడు, జయంతుడు, విజయుడు, జయత్సేనుడు, జయద్బలుడు అని పాండవులు ఐదుగురికి ధర్మరాజు రహస్యపు పేర్లు పెట్టాడు. ఆ తరువాత వారు తమ ప్రతిజ్ఞానుసారం పదమూడవ సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేయదలచి ఆ విరాటుడి నగరంలో ప్రవేశించారు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.